హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
హరి ఓం హరి
నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. పాత ఆచారాలు పట్టు తప్పిపోయి పాతాళ హోమమైపోతాయయా. కపట నాగరికము స్త్రీలోకమందున తల విప్పుకొని తాండవిస్తుందయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మాలిన మార్పులొచ్చేనయ్యా. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మాలిన మార్పులొచ్చేనయ్యా. స్త్రీ పురుష భేదాలు తెలియకుండా పోయి వింతైన వేషాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. నగలు బెట్టు కొనుట నామోషి అయ్యేను బోసి మెడలతోటి తిరిగేరయ్యా. సిగలు జడలు చెడ్డమోటుగా తలచేరు క్రాఫింగులతో బయటికొచ్చేరయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. కన్న బిడ్డలకు పాలివ్వడం మానేసి గుడ్డి పాలు పోసి పెంచేరయ్యా. భర్తకు బిడ్డలకు వండి పెట్టుట బదలి వంట వాళ్లకు అప్పగిస్తారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. అధిక సంతతి వలన అందాలు చెడునని ఎన్నెన్నో బదవలు పడతారయ్యా. మందు మాకులు తిని ఆరోగ్యములు చెడి అష్ట కష్టాల పాలవుతారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ.
ఉమ్మడి కుటుంబంలో కాపురం చెయ్యక వేరుపడుటకు దారులు వెదికేరయ్యా. అత్తలు కోడళ్ళు జుట్లు జుట్లు పట్టి కాపురంలో చిచ్చు పెడతారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదమయ. మగవారి పెత్తనం దిగజారిపోయేను, మహిళా సమాజాలు లేచేనయ్యా. మహిళా సమాజాలు లేచేనయ్యా. మగని నెత్తిన ఇంత మట్టి జల్లేసి విడాకులకు సిద్ధమేనంటారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదమయ. ఆస్తిలో మగవాడి కాధిక్యమేమని సమతకై ఘర్షణలు జరిపేరయ్యా. ఉద్యోగములు చేసి ఊళ్ళేలవలెనని స్వేచ్ఛకై పథకాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదమయ. మంగళ్ళు చాకళ్ళు అధికారులయ్యేరు, మద్య మాంసాలు ద్విజులమ్మేరయ్యా. వైశ్యుండు చెప్పుల వ్యాపారమునకు దిగు, శూద్రుండు పందులు పెంచేనయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదమయ.